Friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన ఫుల్ వీడియోలో
మామిడికాయతో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
రండి.
మామిడికాయ ఒకటి తీసుకున్నాను, ఇలా జూరుకోవాలి మామిడికాయ. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాము దీన్ని. చూడండి, మిక్సీలోకి వేసుకుంటాను మామిడికాయ తురిమింది ఇదంతా. అలాగే కారం వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం, కొన్ని వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. చూడండి, మిక్సీకి ఇలా పట్టుకోవాలి. ఎక్కువ నున్నగా అడిగదు, ఇలా దొరక దొరకగా అడిగాలి. ఇప్పుడు తర్వాత వేసుకున్నాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం, కొంచెం ఎక్కువ వేసుకున్నాం. నేను తిన్నాడు అవన్నీ. ఇప్పుడు నూనె కాగింది, ఆవాలు వేసుకున్నాం. అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డలు వేసుకున్నాం, కరివేపాకు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ కొంచెం వేసుకున్నాం. ఎర్రగడ్డలు బిరుక్కుని ఎర్రగా ఎగుతాయి. కొంచెంసేపు మగ్గనిద్దాం. పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం. ఒకసారి కలుపుకున్నాం మనం బాగా మిక్స్ అయ్యేలాగా వేగనిద్దాము, ఎర్రగడ్డలు ఎర్రగయ్యేంత వరకు. చూడండి, ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది మామిడికాయ చట్నీ. చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా తింటారు, పుల్ల పుల్లగా. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ట్రై చేయమంటారు. ఇలాగే ట్రై చేయండి. చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి, చల్ల అన్నంలోకి, ఇంకా స్టోర్ బియ్యం అన్నంలోకి చాలా బాగుంటుంది.
ట్రై చేయండి ఒకసారి మామిడికాయ చట్నీ. చాలా రకాలు చేస్తారు అందరూ, శనగిత్తనాలు వేసి అలాగని చేస్తారు. శనగిత్తనాలు వేస్తే మా పిల్లలు తినరు. ఇలా శనగిత్తనాలు వేయకుండా ఇలా ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి నా వీడియో కింద ట్రై చేసి. ఇప్పుడు మామిడికాయ మిక్సీ పెట్టుకున్నాం కదా, అది వేసుకున్నాము. మిక్సీ పట్టుకోండి. ఇది చక్కెర కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే చక్కెర వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చక్కెర వేయకుండా మాత్రం చేయొద్దండి, చక్కెర మాత్రం ఒక స్పూన్ అన్నా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇదాన్ని కొంచెంసేపు మనం ఉడకనిద్దాం దీని మీద. చాలా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టం మామిడికాయ చట్నీ. ఇలా చేస్తేనే, మళ్ళీ వేరే రకంగా చేస్తే ఇష్టం లేదు. చక్కెర మాత్రం కంపల్సరీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కెర వేసుకుంటేనే నేను చేసినట్లు మీకు వస్తుంది. నేను ఎలా చేస్తానో అలా రుచి వస్తుంది అనమాట. మా అక్కగాని అంతే, ఒకసారి చక్కెర వేయకుండా మామిడికాయ చట్నీ చేసిందా తెలుసా, అస్సలకేం బాగాలేదంట చేసింటే. ఏంటి నువ్వు చేసినట్లు లేదు నా రుచి, ఎందుకు లేదు అంటే ఏమేమి వేసినావు చెప్పు అంటే అప్పుడు అంతా చెప్పింటే చక్కెర వేసిండలేదు. సాల్ట్ ఇది షుగర్ కొంచెమన్నా ఒక స్పూన్ వేసుకోవాలి, వేసుకుంటే అది చాలా బాగుంటుంది. మామిడికాయ చట్నీ రెడీ అయిపోయింది. మీ మీరు కూడా ఇలా ట్రై చేయండి నేను చేసినట్లా. బాయ్ ఫ్రెండ్స్, మా మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ సార్ ఏంటి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.